హలో మిత్రులారా, నేను నా బ్యాచ్ చెరువు చేపలకు వచ్చినాం. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఆ కనిపించే గోడ దాకా ఉండే ఈ వాటర్ పూర్తిగా మొత్తం ఎండిపోయింది. చూడండి, గుంతలలో మాత్రం నీళ్లు మిగిలిపోయినాయి. అయినా ఏం పర్లేదు, చేపలు పట్టేది పట్టేదే.
లోతుంది ఆడ కూడా ఆపు. దాని టైం బాగాలేకుంటే మన బడపడ రెండు రోజులు పక్కనే.
మిత్రులారా, చేపలు పట్టడానికి మిషను, డబ్బాలు, కురుడు గాలం యూజ్ చేసినాం.
తిప్పు.
ఈ వైరు గట్టి చుట్టుకుంటే పోదు.
చేప పడ్డది, అందుకే లూజ్ అవుతుంది. ఒక
అది పడితే పడదు, ఏరే పడదు.
ఇంకేం పడుతుంది, అయిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, పెద్ద కాయ పడ్డది చూడండి. కాయలు ఎంతో చూస్తున్నా. అమ్మా బుజ్జమ్మ, వెరీ గుడ్.
వేసి గంట అయింది, ఇంతవరకు ఒక్క చేప పడలేదు. కొడుతున్నాయి కానీ పడటం లేదు. చేపలు పడాలంటే వెయిట్ చేయాలి, కొంచెం ఓర్పు ఉండాలి. చూద్దాం.
అరే
చాలా సేపటి తర్వాత మిషన్ గుంజుతాను, మా వాడికి వచ్చిండు. చూద్దాం దానికన్నా పడ్డదా లేదా.
ఒరేయ్, పెద్దదాని లెక్క ఉందిరా.
మొత్తానికి మొదటి బోని అయింది.
దానికి జగ్గలో దిగింది ఆడికి పోద్ది. ఇటు నాకెళ్ళి
మా అన్న కొట్టిన చేపను స్లో మోషన్లో పెట్టాను. చేప పడేటప్పుడు ఆ మజానే వేరుంటుంది. అది మరి కొట్టుడు కాలానికి.
జర్రా.
ఇట్లా అంచుకుంది ఇట్లా. అరే అది టైట్ ఇది దీనికి పడదేందిరా?
ఓకే, రెండు పక్క పక్కనే ఉన్నాయి డబ్బాలు.
ఇంతసేపు దానికి కొట్టిందా?
దానికి కొట్టింది ఇంకో దాన్ని అట్. నిన్న ఇట్టే కొట్టుకాలానికి పడదు కదా అన్న, వీడియో తీయలేదని మళ్ళీ దాంట్లో వేసి
దాన్ని తీసి పెట్టి.
అలా సంచి లేదు
అట్నే పైకి ఎగిరి దాంట్లో పడితే.
దాంట్లో పడితే చూసి దేవుంది.
Fisher, king of fishing.
పెద్దదే.
అది వచ్చేటప్పుడు అట్ట అనిపిస్తుంది.
ఇప్పుడు పోయింది.
ఇప్పుడు ఏంటిది ఇది? వామ్మో!
ఓరే, ఇది ఆనంగా వచ్చిందిరా. ఇట్రా, ఇట్రా, ఇట్రా. వామ్మ, ఉరికొస్తున్నాడు నాయన. కొమ్ము జల్ల, ముగదొమ్మ, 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 కొమ్ము జల్ల కాదు. ముగదొమ్మలు వెళ్ళాడిరా. ఇటు చూపిరా రే. మావోడు ఇవాళ ముగదుమ్మను పట్టాడు.
ఇవాళ నిన్ను సాటంగా వచ్చి మోషన్ టాబ్లెట్.
ఈ చెరువు చేపలకి ఎప్పుడు వచ్చినా రవ్వలు, బొచ్చెలు, పాంప్లెట్ తప్ప ఇలాంటి చేప ఎప్పుడు పడలేదు. అందుకే మావాడు అంత ఆశ్చర్యపోతుండు. మా వాళ్ళని ఇదేం చేపరా అంటే తలా ఒక పేరు చెప్పిర్రు. మిత్రులారా, మీకు తెలిస్తే కామెంట్లో పెట్టండి.
చూడు అట్ట మెత్తుకుంటుంది.
నా దాంట్లో 10 మంది పట్టాలా? మా దాంట్లో ఉందిగా బండి అది.
మంచిది దాన్ని వెనక్కి పెట్టరా. చాలా నెట్లో చూసి ఎట్ట కనపడుతుంది.
కట్ చేస్తున్నా.
అలానే చిన్న చేప పడితే చచ్చిపోద్దేమో అని మావాడు తీసి లోపల వేస్తుండు. అదేమో వేస్తా ఉంటే తిరిగి బయటకు వస్తూ ఉంది. మావాడు కోపం వచ్చి తీసి లోపల పడేసి.
ఏందిరా, నీళ్ళలో అయితే ఒడ్డుకొస్తుంది. మరి తీ కుదరుగురా.
మిత్రులారా చూడండి, ఆడ కూర్చుంది మా మామే. ఒక్క చేప పడతారా అది కానీ చేపలను ముందేసుకొని కూర్చుండు పట్టినోడు లెక్క. చేపలకు పోదామంటే అందరికంటే ముందు రెడీ కూర్చుంటాడు. ఆరాటం ఆరాటం చేస్తాడు. కానీ ఇక్కడికి వస్తే ఒక్క చేప పట్టడు. కానీ మా మాతో మంచి ఎంటర్టైన్మెంట్ మాత్రం దొరుకుతుంది. చేపలు చాలా పడ్డాయి, కానీ అన్ని వీడియోస్ తీయలేకపోయినాము. నెక్స్ట్ టైం అన్ని వీడియోస్ వచ్చేలా ట్రై చేస్తా. దానికి మీ సపోర్ట్ కంపల్సరీ ఉండాలి. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ కామెడీ కూడా వినండి.
ఆరు. రెండు నేను చేసా పోతా, మిగతా మీరు ఆన్ చేసుకోరు.
చూడండి మిత్రులారా, చేపలు క్లీన్ చేయమంటే మేము చెయ్యం, నువ్వే పోయి చెయ్యి అన్నందుకు చేపలు మొత్తం తీసుకొని వెళ్తాడు. ఎవరు అడిగినా ఒక్క చేప ఇవ్వట్లేదు.
వేసుకో నాకేముందిరా.
అలా ఏ ఒక్క చేప కూడా ఆయన పట్టలేదు. పట్టిందే మేము, తీసుకుపోయేదేమో ఆయన. అందుకే అంటారేమో సొమ్ము ఒకటిది సోకు ఒకటిది.
ఎందుకు ఇస్తాంరా? డబ్బులు పెట్టుకున్నారు మేము పోవాలనా? ఏరా కొనుక్కోపోరా, ఏం ఊరికి కొనుక్కో.
Like and subscribe, please subscribe.
Hello friends, మా తాత ఇప్పుడు చేపలు తవ్వుతుడు. చూడండి ఫ్రెండ్స్, గీడుతున్నాడు కర్ర కర్ర. అవి ఇప్పుడు కోసిండు ఫ్రెండ్స్. ఇలా చెత్త పడేసిండు ఫ్రెండ్స్. పెట్టిండు.